ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి ఘోర ప్రమాదం, ఆ వ్యక్తి ఓటమితో కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొడాలి నాని ఓటమిని తట్టుకోలేక వాలంటీర్ ఆత్మహత్య చేసుకున్నాడు. గుడివాడ రూరల్ మండలం సైదేపూడి గ్రామానికి చెందిన పిట్టా అనిల్ అనే వాలంటీర్ గుడివాడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొడాలి నాని ఓటమిని తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు, దర్యాప్తు చేస్తున్నారు. కాగా తన సొంత ఇలాకా గుడివాడలో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో కొడాలి నాని ఘోర ఓటమి చవి చూశారు. టీడీపీ క్యాండిడేట్ రాము యాభై ఒక్క వేల పైచిలుకు ఓట్లతో మెజారిటీతో భారీ విజయం సాధించారు. పదేళ్ల తర్వాత గుడివాడలో టీడీపీ జెండాను రెపరెపలాడించారు. కాగా టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్, జనసేనాని పవన్ కళ్యాణ్లపై వైసీపీలో మరో నేత కూడా చేరారని విమర్శలు కొడాలి నాని చేస్తున్నారు. అంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.